జూన్ ఇరవై ఎనిమిదిన చలో తెనాలి, చలో తెనాలి పోలీసుల మానవ హక్కుల ఉల్లంఘన నిరసిస్తూ జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
సాయంత్రం నాలుగు గంటలు జరిగే మానవ హక్కుల పరిరక్షణ సదస్సును పోలీసుల యొక్క నిరంకుశత్వాన్ని నిరసించండి.
జయప్రదం చేయండి. నిరసించండి. నిరసించండి.
పోలీసుల అరాచకత్వాన్ని
నిరసించండి.
తెనాలి మానవ హక్కుల ఉల్లంఘనపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో తమిళ నాయకు రమేష్ బాబును చర్య తీసుకోవాలి.
సస్పెండ్ చేయాలి.
గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పైన సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ తెనాలి మానవ హక్కుల ఉల్లంఘనపై జయప్రదం చేయండి.
చర్యలు తీసుకోవాలి. జరిపించాలి. వర్ధిల్లాలి.
తెనాలి మానవ హక్కుల ఉల్లంఘనపై తెనాలి ఐతానగర్లోని కమ్యూనిటీ హాల్లో జరిగే ఏంటి పరిరక్షణ సదస్సును వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి.
దళిత ప్రజా సంఘాల ఐక్యత కాపాడుకుందాం మానవ హక్కులను, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
వర్ధిల్లాలి. కాపాడుకుందాం. కాపాడుకుందాం. కాపాడుకుందాం.
జయప్రదం చేయండి, చలో తెనాలి.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, చలో తెనాలి.
జయప్రదం చేయండి.
తెనాలిలో దళిత ముస్లిం యువకులను అత్యంత దారుణంగా అవమానించబడే విధంగా ఆత్మగౌరవం దెబ్బతినేలాగా వాళ్ళని గంజాయి బ్యాచ్ అని పేరు పెట్టి రౌడీ షీటర్స్ అని చెప్పి నడి రోడ్డు మీద, తెనాలి నడి రోడ్డు మీద అత్యంత క్రూరంగా వాళ్ళని థర్డ్ డిగ్రీ ఇవ్వటం ఏదైతే పోలీసులు ఉన్నదో ఆ పోలీసులని ఇప్పటి వరకు కూడా డిస్మిస్ చేయకపోవటం అనేది అత్యంత బాధాకరమైన విషయం. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలుకొని సుబ్రహ్మణ్యం నుంచి ఇంకా అనేక మంది పైన అనేక చోట్ల దళితుల మీద దాడులు జరిగితే ఈ ప్రభుత్వం పోవాలి అని ఇలాగే దళిత సంఘాలు మొత్తం ఐక్యమై పెద్ద ఎత్తున పోరాటం చేసి జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అనేది జరిగింది. ఈ రోజున సంవత్సరం అవ్వలేదు, చంద్రబాబు కూటమి అధికారంలోకి వచ్చి దళితుల మీద ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం సమర్థించుకుంటా ఉంది. మరి ఇలా ప్రభుత్వం సమర్థించుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డికి ఏదైతే పట్టిందో గతి, అదే గతి కూటమికి కూడా పడుతుందని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు స్పందించి దళిత ముస్లిం యువకుల మీద ఏదైతే వాళ్ళు దాడి చేసి పోలీసుల చేత చాలా భయంకరంగా, అంటే రక్షక భటుల్లా కాకుండా చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని వాళ్ళు గంజాయి బ్యాచ్ అని చెప్పేసి కొట్టే హక్కు మీకు పబ్లిక్లో ఎవరిచ్చారని అడుగుతా ఉన్నాం. ఇవాళ చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉన్నది. ఇవన్నిటిని కూడా కాదని ఇష్టం వచ్చినట్లుగా కొడితే దళిత సంఘాలు చూస్తూ ఊరుకోవనే దానికి ఒక ఉద్దేశమే ఈరోజు ఈ విలేకరుల సమావేశంలో పెట్టడం ముఖ్య ఉద్దేశం. కాబట్టి దళిత ప్రజా సంఘాలు మొత్తం ఈ యొక్క ఏదైతే ఆ దళితుల్ని బహిరంగంగా థర్డ్ డిగ్రీ ఇచ్చి మరి దళిత జాతులోని భయపెట్టే విధంగా చేసిన ఏ దుశ్చర్య అయితే ఉందో దాన్ని నిరసిస్తూ మరి ఇరవై ఎనిమిదవ తేదీన మరి పెద్ద ఎత్తున తెనాలి నడిబొడ్డు మీద, దళితులుండే నడిబొడ్డు మీద దళితుల ఆత్మగౌరవాన్ని, దళిత అస్తిత్వాన్ని దెబ్బతీయడానికి మరి ప్రభుత్వమే పూనుకుందనేది మాకు అర్థమవుతూ ఉంది. ఎందుకనంటే వాళ్ళని ఇప్పటి వరకు కూడా డిస్మిస్ చేయకపోవటం అనేది ఏదైతే ఉందో, ప్రభుత్వం మరి పోలీసుల అరాచకాలను కూడా నెత్తినెత్తుకుంటే మరి ఓట్లేసేది మేమైనప్పుడు, మా మాటలకి విలువ లేనప్పుడు, ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా అనే ఆందోళన చెందుతున్న ఈ సమయంలో మాలమాదిగలందరినీ కూడా, ఎస్సీ ఎస్టీ బీసీలందరినీ కూడాను పెద్ద ఎత్తున కూడగట్టి అక్కడ ఆ రోజున మరి అనేక మంది ప్రజాస్వామికవాదుల్ని, అనేక మంది నాయకుల్ని, ఈ భావజాలం ఉన్నటువంటి నాయకులందరూ కూడా పిలిచి మరి ఇరవై ఎనిమిదో తారీఖున భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే నాయకులైతే దళిత నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
తెనాలిలో దళిత మైనార్టీ యువకులని పోలీసులు ఒక కేసు ఆసరా చేసుకొని నడి రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడాన్ని మానవ హక్కుల ఉల్లంఘనగా దళిత గిరిజన ప్రజా సంఘాలుగా భావిస్తా ఉన్నాం. అలాంటి మానవ హక్కుల ఉల్లంఘనకి పాల్పడినటువంటి పోలీసుల మీద కేసులు నమోదు చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి, ఆ యొక్క మానవ హక్కుల ఉల్లంఘనపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క డిమాండ్స్ మీద ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున చలో తెనాలి కార్యక్రమాన్ని దళిత ప్రజా సంఘాలుగా నిర్వహిస్తా ఉన్నాం. ఈ దళిత ప్రజా సంఘాలు నిర్వహించేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో రాజకీయ పార్టీ నేతలు, ప్రజా సంఘాల నేతలు, న్యాయవాదులు ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో దళితులపైన, గిరిజనులపైన దుర్మార్గమైన దాడులు కొనసాగుతూ ఉన్నాయి, కుల వివక్ష కొనసాగుతూ ఉంది. రాష్ట్ర రాజధాని నడిబొడ్డునటువంటి మంగళగిరిలో విద్యాశాఖ మంత్రులు ఉన్నటువంటి నారా లోకేష్ బాబు నియోజకవర్గంలో దళితుల్ని కుల వివక్ష పాటించే విధంగా వ్యవహరిస్తూ దాని మీద కేసు నమోదైతే ఎవరైతే ఈ కేసులో సాక్షిగా ఉన్నాయంటే వాళ్ళ మీద కూడా దాడి చేసేటువంటి పరిస్థితి వచ్చింది. నిన్నగాక మొన్న విశ్వవిద్యాలయంలో కుల వివక్ష పాటించే విధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నటువంటి రవివర్మకి కనీసం కుర్చీ కూడా ఇవ్వకుండా అగౌరవపరిచినటువంటి ప్రిన్సిపాల్ పైన చర్య తీసుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకంగా రాష్ట్రంలో దళితులపై జరిగే దుర్మార్గాల మీద యావత్తు ప్రజా సంఘాలు కూడా కదులుతూ ఉంటే అధికార పార్టీ ఉన్నాయంటే నేతలు మాత్రం వాటిని అరికట్టడానికి కోసం సరైన ప్రయత్నం చేయట్లా. దీన్ని సపోర్ట్ చేస్తూ రాష్ట్ర హోంశాఖ మాత్యులు సాక్షాత్తు దళిత మనుషులు మహిళకి ఇచ్చని చెప్పి సంతోషపడే క్రమంలో అలాంటి మహిళే పోలీసులు చేసేటువంటి దుర్మార్గ చర్యల్ని అభి అభినందించే విధంగా, సమర్థించే విధంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు దళిత జాతికి రాష్ట్ర హోంశాఖ మాత్యులుగా ఉన్నటువంటి అనిత క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ అనేక సమస్యల మీద రేపు జరిగేటువంటి చలో తెనాలి కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయమని చెప్పి కోరుతా ఉన్నా. అండ్రా మాల్యాద్రి, కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఐతానగర్లో దళిత ముస్లిం యువకుల మీద పోలీసుల లాఠీ చార్జీని, అమానుష దాడిని ఖండిస్తూ మేము కొన్ని ప్రజా సంఘాలు కొన్ని డిమాండ్లు పెట్టాం. ఆ డిమాండ్లని ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఆ డిమాండ్లను నెరవేర్చడం కోసం రేపు ఇరవై ఎనిమిదిన చలో తెనాలి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ డిమాండ్లు ఏంటంటే ముఖ్యంగా టూ టౌన్ సిఐ Ramulu Naik, three town C I Ramesh బాబుల్ని తక్షణమే అరెస్ట్ చేయాలి. తెనాలి ఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి. తప్పు చేసిన వారు తప్పు చేసిన వారిని పోలీసులు కొడితే తప్పేంటి అన్న హోంమంత్రి అనిత గారు ఈ దళిత జాతికి క్షమాపణ చెప్పాలి. ఈ డిమాండ్లు నెరవేర్చడం కోసం ఈ డిమాండ్లు నెరవేర్చడం కోసం చెలో తెనాలికి పిలుపునివ్వడం జరిగింది దళిత ప్రజా సంఘాలు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న దళిత ప్రజా సంఘాల నాయకులు అందరూ రేపొద్దున ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోయే చెలో తెనాలికి తరలి రావాలని మాలమహానాడుగా పిలుపునిస్తున్నాం. జై భీమ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని చెప్పడం తెనాలి సంఘటన ఎగ్జాంపుల్. మానవ హక్కుల ఉల్లంఘన అనే పదానికి ఐక్యరాజ్య సమితి, భారత రాజ్యాంగం, భారతదేశంలోని అనేక చట్టాలు చాలా నిర్వచనాలు ఇచ్చినాయి. పోలీసులు అనేవాళ్ళు విచారణాధికారులే తప్ప శిక్షించే అధికారం వాళ్ళకి లేదు. శిక్షించే అధికారం కోర్టులకు ఇవ్వబడింది. చెక్స్ అండ్ బ్యాలెన్స్ తోటి భారత రాజ్యాంగం రూపొందించబడింది. ఎగ్జిక్యూటివ్ అనేది జ్యుడిషియరీ కాదు, జ్యుడిషియరీ ఎగ్జిక్యూటివ్ కాదు, లెజిస్లేచర్ వేరు. అందుకని మనకి ఆ ఆ విభజన ఎందుకు పెట్టారంటే అధికారాలు అతిక్రమించకుండా వాళ్ళ వాళ్ళ డ్యూటీలు చేయాలి. పోలీసులు కేవలం కేసు నమోదు చేయటం, ఇన్వెస్టిగేషన్ చేయటం, కోర్టుకి నివేదించడం తప్ప వాళ్ళకి శిక్షించే అధికారం లేదు. శిక్షించే అధికారం చే చేయడానికి కోర్టుకు మాత్రం అధికారం ఉంది. వాళ్ళు నిందితులు మాత్రమే. ఈ కేసులో వాళ్ళు నిందితులు మాత్రమే. వాళ్ళు ఏదో నేరస్తుల్లాగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి మొదలు రాష్ట్రంలో సాదాసీదా మనుషుల వరకు ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. వాళ్ళు గత రెండు సంవత్సరాలుగా వాళ్ళపైన ఏ నేరాలు లేవు. అందులో ఇద్దరు పిల్లలకి గతంలో నేరాలు ఆపాదించబడ్డాయి. వాళ్ళ కేసులు కొట్టేశారు. చాలా రెండు కేసులే ఉన్నాయి. ఈ కేసులో వాళ్ళు అన్యాయంగా ఇరికించబడ్డారు. ఒక అబ్బాయి, మూడో అబ్బాయి మెకానిక్, ముస్లిం అబ్బాయి, మంగళగిరి మెకానిక్ అబ్బాయి, వాళ్ళంతా కలిసి మాట్లాడుకున్నప్పుడు వీళ్ళ టార్గెట్ పర్సన్ మిస్ అయితే వీళ్ళ మీద దాడి చేసి పట్టుకుని వీళ్ళని తీసుకొచ్చి కేసులు ఇరికిచ్చి అక్కడున్న గంజాయి వ్యాపారాన్ని సక్రమంగా రెగ్యులేట్ చేసుకుంటానికి పోలీసు చేసినటువంటి అత్యంత కిరాతకమైన చర్య ఇది. గంజాయి వ్యాపారులు పోలీసులు, వాళ్ళందరి మధ్య మామూళ్ళు ఉన్నాయి. రౌడీ మామూళ్ళు వసూలు చేసే పేరుతో పోలీసులే చేసేటువంటి పెద్ద దందా తెనాలి జరుగుతుంది. తెనాలి అనే ప్రాంతం గంజాయి వ్యాపారానికి పెద్ద హెడ్ క్వార్టర్. గత ప్రభుత్వం ప్రోత్సహించింది, ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది. అందుకనే గంజాయి నేరస్తులు ఎవరు, గంజాయి అమ్మేవాడు ఎవడు, రౌడీ షీటర్లు ఎవరు? దాదాపుగా నూట డెబ్బై రౌడీ షీటర్ ఈ అబ్బాయి. అంటే ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో నూట డెబ్బై మంది రౌడీ షీటర్లు ఉన్నారు. తెనాలి మూడు స్టేషన్లో మూడు నాలుగు వందల మంది రౌడీ షీటర్లు ఉన్నారు. అంటే తెనాలి అంత క్రైమ్ సెంటర్ అయిందా? ఎంత ఊరది? అది కార్పొరేషన్ కూడా కాదే. అంతమంది రౌడీ షీటర్లు తయారు చేశారంటే దాని వెనకాల మతలబు అర్థం చేసుకోవాలి కదా. రౌడీ షీటర్లు ప్రొడ్యూస్ చేసి సెటిల్మెంట్లు, గ్యాంబ్లింగ్, గంజాయి వ్యాపారం, స్మగ్లింగ్ అన్నీ చేపించేటువంటి ప్లేస్గా పోలీసులే వెనకాలండి నడిపిస్తున్నారు. ఈ విషయాలు బయటికి రావాలంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి. ఎవరైతే చట్టాన్ని చేతిలో తీసుకున్నారో సిఐలు ఇద్దరి మీద చట్టాన్ని బలపరిచినటువంటి చట్ట వాళ్ళు చేసిన తప్పుని బహిరంగ బలపరిచినటువంటి ఉన్నతాధికారి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్పై కూడా చర్య తీసుకోవాలని, నిస్సిగ్గుగా రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము చట్ట ప్రకారంగా రాజ్యాంగ ప్రకారంగా పనిచేస్తా ఉన్న వాళ్ళు ఈ రోజున ఇట్లాంటి పోలీసుల దుశ్చర్యల్ని బలపరిచారంటే వీళ్ళు ప్రజాప్రతినిధులా లేకపోతే పోలీసులకి ఉడుగుం చేస్తారా అన్న విషయం అర్థం కావట్లేదు. అందుకనే మేము దళిత ప్రజా సంఘాలుగా చట్టానికి లోబడే వాళ్ళగా చట్టాన్ని రక్షణ కోసం, మానవ హక్కుల పరిరక్షణ కోసం ఈ దుర్మార్గ ప్రచారానికి వ్యతిరేకంగా రేపు చలో తెనాలి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మానవతావాదులు, న్యాయవాదులు, సామాజిక రాజకీయ ఉద్యమకారులు, రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు సహభాగస్వాములు కావాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయాలి. ప్రభుత్వం అనేది ఏకపక్షంగా వెళ్తుంది. ఈ ఏకపక్షానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఒక గొంతుగా మాట్లాడాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇందులో పాల్గొన్నటువంటి అనేక మందిని ధన్యవాదాలు తెలియజేస్తూ విజయవాడ కేంద్రంగా ఉన్నటువంటి అనేక మానవతావాదులు, సంఘాల నాయకులు కూడా నాలుగో ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు తెనాలి ఐతానగర్ కమ్యూనిటీ హాల్లో జరిగే ఈ సదస్సులో పాల్గొనాలని కోరుతా ఉన్నాం.